ముఖ్యమంత్రిగా ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన జీరో పావర్టీ పీ ఫోర్ కార్యక్రమం తన మనసుకు దగ్గరగా ఉన్న కార్యక్రమమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా పేదలకు సాయం చేసేందుకు ముందుగా వచ్చిన ముందుకు వచ్చిన మార్గదర్శులకు శుక్రవారం క్యాంపు కార్యాలయంలో సీఎం విందు ఇచ్చారు. ఈ సందర్భంగా వారితో చంద్రబాబు మనసు విప్పి మాట్లాడారు. పీ ఫోర్ కార్యక్రమంపై తన ఆలోచనలను, తాను పెట్టుకున్న లక్ష్యాలను పంచుకున్నారు. పీ ఫోర్ పై మార్గదర్శకుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. సంపన్నులు చేస్తే పేదరికం తగ్గుతుంది. ఈ ఏడాది ఆగస్టు పదిహేను కల్లా పదిహేను లక్షల మంది బంగారు కుటుంబాలను మార్గదర్ మార్గదర్శులు దత్తత తీసుకునేలా చూడాలనేది తన సంకల్పమని, ఇందుకు సంపన్నులు, కార్పొరేట్ సంస్థలు, పారిశ్రామికవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు కలిసి రావాలి. అంబేద్కర్ నుంచి అబ్దుల్ కలాం వరకు ఎంతో మందికి ఉన్నత స్థాయికి ఎదిగేలా చేసేందుకు వారి జీవితంలో ఎవరో ఒకరు సాయం చేశారు. సమాజంలో విజయం సాధించిన అందరూ సామాజిక బాధ్యతగా సమాజం కోసం తిరిగి ఖర్చు చేయాలి. గేట్స్ ఫౌండేషన్ ఈ విషయంలో స్ఫూర్తిగా నిలుస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో పేదరికం లేకుండా చూసేందుకు కృషి చేస్తున్నాను. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఐదు లక్షల బంగారు కుటుంబాలను గుర్తించాం. వీరికి సాయం చేసేందుకు నలభై ఏడు వేల మంది మార్గదర్శులుగా నమోదు చేసుకున్నారు అని ముఖ్యమంత్రి చెప్పారు.